దుర్యోధనుడు కర్ణుడు స్నేహం గురించి. నిండు సభలో అవమానాన్ని ఎదుర్కొన్న కర్ణుడికి అండగా నిలిచిన దుర్యోధనుడు, స్నేహానికి తలొంచిన కర్ణుడు. అప్పటి నుంచి వారి చివరి క్షణం వరకు స్నేహం అలాగే కొనసాగింది. ఆ స్నేహబంధాన్ని చాటే ఎన్నో కథల్లో ఇదొకటి. ఒకరోజు దుర్యోధనుని కలిసేందుకు వెళ్తాడు కర్ణుడు. ఆ సమయంలో దుర్యోధనుడు రాజ్యంలో ఉండడు. ఒకవేళ తన మందిరంలో ఉన్నాడేమో అనే ఆలోచనతో అక్కడికి వెళతాడు. ఆ సమయంలో దుర్యోధనుడి భార్య భానుమతి తన చెలికత్తెతో కలిసి చదరంగం ఆడుతుంది. లోనికి వచ్చిన కర్ణుడిని చూసి చెలికత్తె అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆటలో మునిగిపోయిన భానుమతి ఎదురుగా చెలికత్తె లేదని గమనించదు. కర్ణుడు వచ్చినట్టు చూడలేదు. ఎంతసేపు చూస్తావు, ఆడు అని అంటుంది. అక్కడ కర్ణుడు తప్ప మరెవ్వరూ లేకపోవడంతో తననే ఆడమని అడిగిందనే ఉద్దేశంతో కర్ణుడు ఆటలో కూర్చుంటాడు. ఎదురుగా ఎవరున్నారు, ఎవరితో ఆడుతున్నాం అన్నది కూడా గమనించనంతగా ఆటలో మునిగిపోతారిద్దరు. ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ ఆట సాగుతుంది. ఆట ముగింపు దశకు వస్తుంది. మరికొద్దిసేపట్లో భానుమతి కర్ణుడి చేతుల్లో ఓడిపోనుంది. ఇక ఆటలో ఓడిపోతానని భానుమతికి అర్థమయ్యే సమయంలో దుర్యోధన మహారాజు ఏం చేస్తున్నారహో అనే భటుల మాటలు వినిపిస్తాయి. వెంటనే భర్తకు ఎదురెళ్లేందుకు ఆట దగ్గర నుంచి లేస్తుంది భానుమతి. ద్వారానికి ఎదురుగా భానుమతి కూర్చోవడంతో భర్త రాకని గమనించి ఎదురెళ్లాలని అడుగేస్తుంది. అప్పటికీ ఆటలోనే మునిగిపోయి ఉన్నాడు కర్ణుడు. ఓడిపోతున్న కారణంగా లేచి వెళ్ళిపోతుందని భావిస్తాడు. వెంటనే ఆ కొంగును పట్టుకొని లాగడంతో ఎక్కడికి వెళతావు, ఆడు అని తల పైకెత్తకుండానే చేత్తో పట్టుకుని కూర్చోబెట్టే ప్రయత్నం చేస్తాడు. ఆ సమయంలో భానుమతి కర్ణుడికి వెనకగా అడుగేయడంతో ఆమె చీర కొంగు చెయ్యికి తగులుతుంది. నడుముకి ఉన్న ముత్యాల వడ్డాణం తెగి మందిరం మొత్తం ముత్యాలు చెల్లా చెదురుగా పడిపోతాయి. అప్పటికి కానీ తాము ఇప్పటి వరకు ఎవరితో ఆడా అన్నది అర్థం కాదు. నేలరాలిన ముత్యాలు. అప్పుడే మందిరంలోకి వచ్చిన దుర్యోధనుడు, ఎదురుగా కర్ణుణ్ణి గమనించిన భానుమతి. ఏం జరిగిందో అర్థం కాని స్థితిలో కర్ణుడు. భర్తను చూసి భానుమతి ముఖం ఆందోళనతో నిండిపోయింది. ఆమె ముఖం చూసిన తర్వాత వెనక్కు చూసిన కర్ణుడు దుర్యోధనుణ్ణి చూసి అలా శిలలా నిల్చుండిపోయాడు. ఏం చేయాలో తెలియదు. దుర్యోధనుడు ఏం చేస్తాడో తెలియని భయంలో మునిగిపోయాడు.
భర్తకి ఏం చెప్పాలో భానుమతికి తెలియడం లేదు. అసలు విషయం చెబితే దుర్యోధనుడు వింటాడో లేదో అని కర్ణుడి ఆలోచన. కానీ అక్కడే ఎవ్వరూ ఊహించని సంఘటన జరిగింది. భానుమతి, కర్ణుడు ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉండగానే దుర్యోధనుడు నేలపైకి వంగి తాపీగా కింద పడిన ముత్యాలు ఏరి అవన్నీ తీసుకెళ్లి భార్య దోసిట్లో పోస్తాడు. నా స్నేహితుడు తెలియక చేసిన అపరాధాన్ని మన్నించుదేవి అని కర్ణుడి తరఫున భానుమతిని క్షమాపణ అడుగుతాడు. పాండవులపై అసూయ ద్వేషాలతో రగిలిపోతూ నిరంతరం వారి పతనాన్ని కోరుకుని చివరికి కురువంశ వినాశనానికి కారణమైన దుర్యోధనుడు అంటే అందరికీ విలన్గానే తెలుసు. కానీ స్నేహానికి ఎంత ప్రాముఖ్యత ఇచ్చాడో చెప్పేందుకు ఇంతకన్నా నిదర్శనం ఏముంది?